మన మేము మరి వనపర్తి డిఎస్పీ ఆఫీస్ దగ్గర మేము పర్మిషన్ తీసుకొని గ్రామాలకు వెళ్ళి సత్య సువార్తను ప్రకటిస్తుండగా అయ్యవారిపల్లి వారు గ్రామవాసులు మరి వారు మా మీద అటాక్ చేసి దాదాపుగా వేల పత్రికలు వాళ్ళు మరి చింపేసి, బైబుల్స్ చింపేసి, పాఠ్యపుస్తకాలు చింపేసి, వచ్చిన మైకులు పడగొట్టి, తర్వాత మరి ప్రతి ఒక్క దైవ సేవకునికి బొట్లు పెట్టి జై శ్రీరాము అని అంటేనే మిమ్మల్ని పోనిస్తాం, లేకుంటే మిమ్మల్ని అందరినీ చంపేస్తాము, మీకు ఎవరు అడ్డం వస్తారో చూస్తామని వారు అన్నారు. దయచేసి ఈ విషయంలో మీరు దయచేసి ప్రతి ఒక్కరూ స్పందించండి. ఎందుకంటే భారతదేశంలో మేము ఉన్నాం, మాకు స్వతంత్రత ఉంది భారతదేశంలో. మేము రాజ్యాంగంగా మేము ఎవరిని కించపరచలేదు. దేవుని ప్రేమ, ఆయన కల్వరి బలియాగం, ఆయన సిలువ సువార్త, ఆయన మరణ పునరుత్థానాన్ని తప్ప వేరే దేన్ని వారి మధ్య మేము ప్రకటించలేదు. సిలువ వేయబడిన యేసు క్రీస్తు వారి సహోదరులందరినీ తీవ్రంగా గాయపరిచారు. అలాగే వారికి ఇష్టం వచ్చినట్లు బూతులతో మాట్లాడారు. నిజంగా మేము చాలా విచారకరం ఉంది. ప్రత్యేకంగా రేవంత్ రెడ్డి గారు ఈ విషయంలో వెంటనే స్పందించాలని మేము ప్రభు అయిన యేసు క్రీస్తు నామమున ప్రేమతో మనం చేస్తున్నాం. స్థానిక సంఘ ఎమ్మెల్యే గారు కూడా ఈ విషయమై స్పందించి క్రైస్తవులకు స్వతంత్రత కల్పించాలని ప్రభు అయిన యేసు క్రీస్తు నామమున ప్రేమపూర్వకంగా మీకు మనవి చేస్తున్నాం. అందరికీ ప్రేమ వందనాలు.
సోషల్ మీడియాలో పెట్టేసి
మా వీడియో
పంపించేసి పెట్టేద్దాం. సోషల్ మీడియాలో పంపిచేస్తాం.
మహాదేవుడైన తండ్రి, పరిశుద్ధుడైన మా దేవ, మా జీవాధిపతి స్తోత్రములు నాయన. సర్వలోక జీవాధిపతి స్తోత్రం. భూమి మీద పరలోకములో సర్వాధికారం కలిగిన దేవుడు, సర్వలోకానికి సువార్త ప్రకటించిన జ్ఞాపకం చేసుకోండి. నశించిన ఆత్మల విషయమై గ్రామానికి రాగా వారిని వ్యతిరేకించి, కించపరిచి, దేవా మీ నామమును దూషించి, నాయనా మా తండ్రి బైబిల్స్ చించారు.
కాదు, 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 కాదు. కొల్లాపూర్లో
వారిని దర్శించి రక్షించండి. ఈ చోటును మీరు దేవా మీ కనుదృష్టి ఉంచమని మీరే మహిమ పొందమని మా ప్రభు రక్షకుడు యేసుక్రీస్తు వారి నామమున స్తోత్రములు సమర్పించి వేడుకుంటున్నాము తండ్రి.
ఆమేన్. బోలో యేసు క్రీస్తుకే జై. అయ్యవారిపల్లి.
ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున ప్రేమ వందనాలు. మేము మరి వనపర్తి డిఎస్పి ఆఫీస్ దగ్గర మేము పర్మిషన్ తీసుకొని గ్రామాలకు వెళ్ళి సత్యసువార్తను ప్రకటిస్తుండగా అయ్యవారిపల్లి వారు గ్రామవాసులు మరి వారు మా మీద అటాక్ చేసి దాదాపుగా వేల పత్రికలు వాళ్ళు మరి చింపేసి, బైబుల్స్ చింపేసి, పాఠ్య పుస్తకాలు చింపేసి, వచ్చిన మైకులు పడగొట్టి, తర్వాత
అది పోయిందా వైర్లెస్?
మరి ప్రతి ఒక్క దైవ సేవకునికి బొట్లు పెట్టి జై శ్రీరాము అని అంటేనే మిమ్మల్ని పోనిస్తాం, లేకుంటే మిమ్మల్ని అందరినీ చంపేస్తాము, మీకు ఎవరు అడ్డం వస్తారో చూస్తామని వారు అన్నారు. దయచేసి ఈ విషయంలో మీరు దయచేసి ప్రతి ఒక్కరూ స్పందించండి. ఎందుకంటే భారతదేశంలో మేము ఉన్నాం, మాకు స్వతంత్రత ఉంది భారతదేశంలో. మేము రాజ్యాంగంగా మేము ఎవరిని కించపరచలేదు. దేవుని ప్రేమ, ఆయన కలువరి బలియాగం, ఆయన సిలువ సువార్త, ఆయన మరణ పునరుత్థానాన్ని తప్ప వేరే దేన్ని వారి మధ్య మేము ప్రకటించలేదు. సిలువ వేయబడిన యేసు క్రీస్తు వారి ప్రేమ తప్ప ఏది కూడా మేము ప్రకటించలేదు. సహోదరులందరినీ తీవ్రంగా గాయపరిచారు. అలాగే వారికి ఇష్టం వచ్చినట్లు బూతులతో మాట్లాడారు. నిజంగా మేము చాలా విచారకరం ఉంది. ప్రత్యేకంగా రేవంత్ రెడ్డి గారు ఈ విషయంలో వెంటనే స్పందించాలని మేము ప్రభు అయిన యేసు క్రీస్తు నామమున ప్రేమతో మనం చేస్తున్నాం. స్థానిక సంఘ ఎమ్మెల్యే గారు కూడా ఈ విషయమై స్పందించి క్రైస్తవులకు స్వతంత్రత కల్పించాలని ప్రభు అయిన యేసు క్రీస్తు నామమున ప్రేమపూర్వకంగా మీకు మనవి చేస్తున్నాం. అందరికీ ప్రేమ వందనాలు.